ప్రదర్శిస్తూనే ఉన్నారు. కానీ మాయాబాణాలు తగిలేసరికి అవి మర్మస్థానాల్లో, ప్రాణాలు ఎక్కడైతే శరీరంలో తగిలితే ప్రాణాలు పోతాయో ఆ స్థానాల్లో కొడుతున్నాడు ప్రత్యేకించి ఇంద్రజిత్తు. అవి తగలగానే కొట్టుకుంటూ విలవిలలాడుతూ బాధపడుతూ ఉన్నారు ఈ యొక్క నీలుడు మైంద ద్వివిదులు. ఇదిలా ఉంటే జాంబవంతం మహేశ్వాసో విద్ధ్వా బాణేన వక్షసి హనుమతో వేగవతో విసస విససజ్జ శరందశ. గొప్ప ధనస్సు తీసుకున్నాడు. తీసుకొని జాంబవంతుణ్ణి ఒక్క బాణంతో గుండెల మీద కొట్టాడు ఇంద్రజిత్తు. జాంబవంతుడు భయంకరమైన యుద్ధం చేస్తున్నాడు రాక్షస వీరులతో. భల్లూకం కదా జాంబవంతుడు, కనపడ్డ వాళ్ళని కనపడ్డట్టు పట్టుకొని కొరికి రక్తం తాగి ప్రాణాలు తీసి పక్కన పడేస్తున్నాడు రాక్షస వీరుల్ని. ఇది చూశాడు ఇంద్రజిత్తు. చూసి ఒకే వేగవంతమైన బాణం వచ్చి గుండెల్లో గుద్దుకునేటట్టుగా బాణం వదిలేసరికి జాంబవంతుడు చాలా విలవిలలాడాడు. అలాగే హనుమంతుడు చేసే యుద్ధం చూసి ఇంకా కోపం వచ్చింది ఇంద్రజిత్తు. శరందశ పది బాణాలు ఒకేసారి పట్టుకొని సంధించి హనుమంతుడి పైన ఒక్కసారిగా వదిలాడు. వక్షస్థలం పైన పది బాణాలు గుద్దుకున్నవి వచ్చి హనుమంతుడికి. ఆ బాణాలు తగిలేసరికి ఒక్కసారిగా బెంబేలెత్తినట్టు అయింది హనుమంతుడికి. పది బాణాలు వేసి అంటే వానర వీరుల్ని వాళ్ళ వేగాలను ఆపుతున్నాడు ఇంద్రజిత్తు. వాళ్ళలో ఉండే తేజస్సును కాస్త తగ్గిస్తున్నాడు ఇంద్రజిత్తు. ప్రాణాలు పోవట్లే వీళ్ళకి, అవి తగిలినా తట్టుకుంటున్నారు. తట్టుకొని అంత వేగం తగ్గుతుంది, యుద్ధ వేగం. అలా వీరులందరినీ కూడా నిర్వీర్యం చేస్తూ ఉంటే ఇక రాక్షసులకి జయం కలుగుతుంది, వానర వీరులకు అపజయం కలుగుతుంది. వానర వీరుల్ని నిర్వీర్యం చేస్తున్నాడు ఇంద్రజిత్తు బాణాలు వేసి. యుద్ధం బాగా చేయకుండా ఆ ఉత్సాహం తగ్గేటట్టు, భయం కలిగేటట్టు, వాళ్ళ మనస్సులో ఒక విధమైన భయాన్ని ఏర్పరుస్తున్నాడు ఈ మాయా బాణాలు వేసి. అలా నీలుణ్ణి, మైందద్విధుల్ని, హనుమంతుణ్ణి, జాంబవంతుణ్ణి, అంగదుడు సైతం కూడా కొట్టడం జరిగింది ఇంద్రజిత్తు. జాంబవంతం మహేశ్వాసో విద్వా బాణేన వక్షసి హనుమతో వేగవతో.